Hi friends, welcome back to our channel. ఈరోజు మనము శక్కర్ పారాని ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో, అలాగే మెజర్మెంట్స్ కూడా మీరు ఎప్పటికీ గుర్తుండేలాగా నేను చెప్తాను. ఈజీగా మీరు కష్టమే లేదు, చిన్న పిల్లలు కొత్తగా వంటలు చేసే వాళ్ళకి కూడా ఈజీ కావాలి. దీని మెజర్మెంట్స్ ఎంత బాగా వస్తాయండి, మనం బేకరీలో తెచ్చుకుంటాము అంతకన్నా బాగుంటాయి. ఇంట్లో కదా మనం హైజీనిక్గా నీట్గా చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రము కాల్చుకొని మనము బాక్సులకి వేసేసి పెట్టుకుంటే ఎయిర్ టైట్ బాక్స్కి నెల రోజులైనా నిలువ ఉంటాయి. ఎక్కడైనా టూర్లు పోయినా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏమైనా తినడానికి అడిగినా స్నాక్స్ లాగా చాలా ఉపయోగపడతాయి. కొలతలు కూడా చాలా టఫ్గా లేకుండా మీకు ఈజీగా మైండ్లో నిలిచిపోయేలాగా నేను చూపిస్తాను. అలాగే మీరు కూడా చేసుకొని హ్యాపీగా తినొచ్చండి ఇంట్లోనే. ప్రతి స్వీట్ కానీ ఏదే కానీ మనము మనసు చేస్తే ఈజీగా చేసేసుకోవచ్చు, కష్టం ఏదీ లేదు. నేను చూపించిన మెజర్మెంట్స్తో చేసుకోండి. ఇక్కడ నేను మైదా ఒక కప్పు తీసుకుంటున్నాను. మీరు ఏదైనా కప్పు మెజర్ తీసుకోండి. మీకు తూకం కూడా చూపిస్తున్నాను. వన్ సిక్స్టీ టూ గ్రామ్స్ వస్తుంది ఇది ఒక కప్పు అంటే. దాని మీద టూ ఫిఫ్టీ ఎంఎల్ అని రాసింటారు. ఆ కప్పు మీకు కొల అందరి ఇంట్లో తూకం వేసేకుండదు కాబట్టి మనము కప్పులతో రెండు కప్పులు మైదా తీసుకుంటున్నాను నేను ఇక్కడ. దీన్ని మైదాతో చేస్తేనే చాలా బాగా వస్తాయి. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఏం ఎఫెక్ట్ కాదు. రెండు కప్పులు మైదా, ఏ కప్పు అన్నా మెజర్. ఇది అరకప్పు అండి, గుర్తుపెట్టుకోండి. రెండు కప్పులు మైదాకి అరకప్పు పంచదార, చక్కెర. చక్కెరని మిక్సీ పట్టేసుకోవాలి నైస్ పౌడర్గా. మీకు కొలతలు ఈజీగా చెప్తున్నాను నేను. రెండుకి అరకప్పు అంతా చక్కెర వేసుకోండి. రెండు కప్పులు ఏ కప్పుతో మీరు మెజర్ చేసుకుంటారో మైదాని అదే కప్పుతో అరకప్పు అంతా పంచదారం వేసుకోండి. నేను కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేస్తున్నాను. ఇది మైల్డ్గానే ఉంటుంది ఈ స్వీటు, ఎక్కువ స్వీట్గా ఉండదు. పంచదారంతో ఇట్లా నైస్గా పౌడర్ అయిన తర్వాత అదే పిండిలో వేసేసుకోండి. ఈజీ మెథడ్, మీరు అబ్జర్వ్ చేయండి నేను ఎలా చేస్తున్నానని. రెండు కప్పుల మైదాకి అరకప్పు పంచదార మిక్సీ చేసి వేసుకున్నాము. సోంపు ఒక స్పూన్ అంత తినే సోంపు వేసుకోండి, బాగుంటుంది. ఇది నూనెలో వేగిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ ప్లేస్లో యాలక్కుల పొడి కూడా వేసుకోవచ్చు. సోంపు యాక్చువల్ అథెంటిక్గా సోంపు వేస్తారు, దాన్ని ట్రెడిషనల్గా అలా చేస్తారు. కొద్దిగా చిటికెడు ఉప్పు, నేను చెప్తాను కదా స్వీట్స్ ఏది చేసినా మనము ఒక చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు ఎక్కువ వేద్దని నేను చూపిస్తున్నాను కదా, చిటికెడు వేసి డ్రై ఇంగ్రీడియంట్స్ అంతా ఇలా కలపండి. చక్కెర పొడి, మైదా అన్నీ కలిపి. ఇప్పుడు నెయ్యి, నెయ్యి కూడా అరకప్పు అంతా పడుతుంది. మనం ఏ కప్పుతో పంచదారం తీసుకుంటామో రెండు కప్పులకి అరకప్పు గుర్తుపెట్టుకోండి, లిస్ట్లో మీరు రాసి పెట్టుకోండి, ఈజీ అవుతుంది. ఇలా మెల్ట్ చేసేసి కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ పోండి. మీకు మెజర్ వద్దు అనుకుంటే నేను చూపిస్తాను లాస్ట్లో ఎలా మీకు అందాజు మీద కూడా వేసుకోవచ్చు. ఇలా చేయి పట్టుకుంటే బాగా ముద్దగా రావాలి. మనది జామున్ పౌడర్ ప్యాకెట్లు దొరుకుతాయి కదా, అందులో మనం జామున్ పిండిని పట్టుకుంటే ఎలా ముద్దగా వస్తుందో అట్లా ఉండాలి అంతే, మరి ఎక్కువ ఏం లేదు. మీకు కొలతలు అంటే రెండు అరకప్పు అంతా నెయ్యి వేసుకోండి. నెయ్యే బాగుంటుందండి దీనికి, నేను నూనె వేయకండి, ఇంట్లో తింటాం కదా, హెల్త్కి కూడా మంచిది. ఈ కప్పుతో ఆ కప్పుడు పట్టింది నాకు, అదే కప్పు చెక్ పంచదారం కూడా వేసాను. రెండు పెద్ద కప్పులు మైదా వేసుకున్నాను. మీరు మైదాని ఏ కప్పుతో మెజర్ చేస్తారో అదే కప్పుతో రెండుకి అరకప్పు అంత చక్కెర, అరకప్పు అంత నెయ్యి పడుతుంది, అంతే, ఎక్కువ పట్టదు. ఈజీ మెథడ్లో ఈజీ మెజర్స్ చూడు, ఈ మాత్రం ముద్ద కావాలి మనకి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు వేస్తూ కలుపుకోండి. మనం పంచదారం పొడి వేసినాం కదా, అది మెల్ట్ అవుతుంది, వాటర్ ఎక్కువ వేయద్దండి. ఇది చపాతీ ముద్దకైనా కొద్దిగా గట్టిగా ఉండాలి, మరి మే చపాతీ పిండి అంత మెత్తగా వద్దు. కొంచెం గట్టిగా కలుపుకొని బాగా ఇలా మనం ప్రెస్ చేస్తూ కలిపితే బాగా అందులో ఉండే నీళ్ళంతా బయటకు వస్తుందండి. మనం నూనె కూడా వేసినాం, నెయ్యి కూడా వేసినాం కాబట్టి ఎక్కువ నీళ్లు పట్టదు. ఇలా బాగా కలుపుకొని ఈ మాత్రం ఉన్నప్పుడు నీళ్లు వేసి స్టాప్ చేసి బాగా చేయితో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే అది ముద్దలా ఫామ్ అవుతుంది. గీ అంతా వేసింటాం కాబట్టి మనకు నీళ్ళు కూడా ఎక్కువ పట్టదు. నీళ్లు మాత్రం ఇక్కడ కొంచెము మీరు ఐడియాగా చూసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి, ఎక్కువ వేయద్దండి. మీకు అంతా ఓవరాల్గా నీళ్లు కూడా అరకప్పుకనే తక్కువే పడుతుంది. ఇలా బాగా కలుపుతూ, ఈ కప్పు చూపిస్తున్నాను కదా, ఇది అరకప్పు, అంతకన్నా తక్కువే పట్టినాయి నీళ్లు నాకు. ఇలా బాగా గట్టిగా చూడండి, ఇంత గట్టిగా ఉండాలి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇమ్మీడియట్ కూడా చేయొచ్చు మనం. అంత లోపల నూనె అంతా స్టవ్ మీద పెట్టి కడాయిలో రెడీ చేసే లోపల ఇది ఒక రెండు నిమిషాలు మెత్తగా బాగా రెండు నిమిషాలు అయింది అంతే, రెండు మూడు నిమిషాలు పెట్టినాను. చూడు ఎంత గట్టిగా ఉంది కదా. దానికి కవర్ చేస్తూ ఉండండి ప్లేటు, లేకపోతే పైన పొక్కులాగా వచ్చేస్తుంది. మన చేయికి కూడా చూడండి నెయ్యి అంటుతూ ఉంది. బాగా ఇలా నాదుకోండి. ఇలా నాదుకోవడం వల్ల గట్టిగుండే పిండి మనకి చపాతీ కర్రతో రుద్దేటప్పుడు ఈజీగా వస్తుంది, సాఫ్ట్గా. మనం చేయితోనే కొంతసేపు ఇలా కౌంటర్ టాప్ మీద వేసుకొని ఇలా మెత్తగా కలుపుకొని దాన్ని రెండు బాల్లుగా రెడీ చేసుకోండి. మీరు పిండిని బట్టి ఈ సైజు ముద్ద తీసుకుంటున్నాను, నాకు రెండు అయినాయి. ఇప్పుడు మనము రోల్ చేసుకుందాం, చపాతీలాగా తిక్కుదాము. ప్రెస్ చేసి రౌండ్గా ఎంత మందం కావాలో అది కూడా చూపిస్తాను నేను. ఇలా అనడం వల్ల కార్నర్స్ చీలకుండా నీట్గా వస్తాయి. చేయితో కొంచెం ప్రెస్ చేసుకోండి, పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం చేయితో ప్రెస్ చేసుకొని కింద డ్రై ఒట్టి పిండి ఏం మై వేసుకొని తిక్కే అవసరం లేదు, మనకి నెయ్యి వేసినాం కదా అతుక్కోకుండా బాగా వచ్చేస్తుంది. ఇలా తిక్క బాగా ఇలా రుద్దండి చపాతీలాగా, మందంగా చేసుకోండి. నేను చూపిస్తాను ఎంత మందం అని.
అంతా ఈక్వల్గా తిక్కాలి. కార్నర్స్ అంతా ఎక్కడ లావు సన్నగా లేకుండా అంత ఈక్వల్గా తిక్కండి. ఈ సైజు ఈ మాత్రం మందం ఉండాల, ఉంటేనే శక్కర్ పార అదేలా టేస్ట్ వస్తాయి. మీరు మరీ పల్చగా అన్నీ ఒకే లెవెల్లో తిక్కండి. ఇలా కార్నర్స్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, తీసేస్తే మనం స్క్వేర్ పీసెస్గా నీట్గా చాలా మంద లావు పెద్ద పీసులు కాకుండా చిన్న పీసులు చేసుకోండి. శక్కర్ పార ఎప్పుడు చిన్నగా ఉంటుంది కదా, నేను చూపిస్తాను ఏ సైజ్ అని. ఇలా అన్నీ కట్ చేసుకుందాం. ఒక నైఫ్ తీసుకొని ఇలాంటి పిజ్జా కట్టర్ అంటే ఇలా కట్ చేసుకోండి. ఈ సైజ్ చేసుకుంటే చాలు. అన్నీ ఇలా ప్లేట్లకి తీసి పెట్టేసుకోండి. అతుక్కోవు, మీరు ఒకటి మీద ఒకటి వేసినా కూడా అతుక్కోవు, మీరు ఏం భయపడే అవసరం లేదు. అన్నీ కుప్పగా వేసుకున్నా కూడా జిడ్డు ఉంటుంది కాబట్టి దాంట్లో అతుక్కునే అవసరమే లే, ఛాన్సే లేదు. అన్నీ ఇలా ఇంకొక ముద్దను కూడా అలాగే నేను రోల్ చేసుకొని మళ్ళీ చూపిస్తాను మీకు. రెండు రెండు ట్రిప్పులకి అయిపోతుంది చూడండి. ఎక్కువ తక్కువ వన్ సిక్స్టీ టూ గ్రామ్స్వి అంటే మనం three twenty five grams total పిండి. నూనె కూడా వేడెక్కింది, మీడియం వేడెక్కి, మరీ ఎక్కువ వేడెక్కనియద్దండి, మాడిపోతాయి. చక్కెర వేసినాం కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మనం వే నూనె వేడెక్కింది అన్నీ తెలుస్తానే మీడియం ఫ్లేమ్ పెట్టేయండి. మీడియం ఫ్లేమ్ పెట్టి అన్నీ వేసేయండి. ఇలా వేసి ఇమ్మీడియట్ కలపకుండా ఒక రెండు నిమిషాలు వదిలిపెట్టండి. అవి హీట్ అయ్యి పక్క బయట పైకి వస్తాయి. ఇలా ఇలా తెలిసిపోతుంది మనకు రంగు. చూడండి, త్వరగా మాడతాయి. అందుకే నేను చెప్తుండేది నూనె తక్కువ వేసుకుంటాను నేను, ఎక్కువ వేసుకొని నూనె మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ బాగా వస్తాయి, ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ కొంచెం వేడెక్కింటుంది, సెకండ్ బ్యాచ్కి కంట్రోల్ అవుతుంది నూనె వేడంతా కంట్రోల్ అయ్యి మనము ఇలా సైడ్ సైడ్కే కలుపుతూ ఉండండి, కింద కూర్చోకుండా. అవి కింద అడుగును కూర్చునేస్తాయి వేయడం వెంటనే. ఇలా కలుపుతూ ఒక స్పూన్ తీసుకోండి. మీరు ఇంత పెద్ద గెరిటి చేత కాకపోతే స్పూన్తో ఇలా అంటూ ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే నేను చాలాసార్లు చేసినప్పుడు నాకు సరిగ్గా చెప్పలేదు యూట్యూబ్లో కూడా ఎవరు. నేను ఇప్పుడు నీట్గా చెప్తున్నాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. నూనె వేడెక్కింది వెంటనే మనము మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మందంగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా వేయించుతూ ఉండాలి. రెండు నిమిషాలకు ఒకసారి మనం ఇలా గరిటెతో కలుపుతూ ఉండండి. ఈ మాత్రం రంగు వస్తేనే తీసివేసుకోండి. మనం మీడియం ఫ్లేమ్లో వేయించింటాం కాబట్టి లోపలంతా బాగా ఉడుకుంటాయి. తీసిన వెంటనే కొద్దిగా మెత్తగా ఉంటాయి. మీరు ఏం భయపడకండి, కొంచెం చల్లారితేనే బాగా గట్టిగా అయిపోతాయి. మీకు చేస్తూ చేస్తూ ఐడియా వచ్చేస్తుంది. ఒక వాయి అయిన తర్వాత ఇంకోటి వేస్తారు కదా, అప్పుడు ఐడియా వస్తుంది. మంటని తగ్గిస్తూ చూసుకుంటూ చేసుకోండి. ఇవన్నీ మీకు చెప్తే అర్థం కాదు, చేస్తూనే మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇలా కుప్పగా వేసినా కూడా మనము అతుక్కున్నా కూడా నూనెలో వేసిన వెంటనే అన్నీ విడిగిపోతాయి.
కొలతలు గుర్తుపెట్టుకోండి, మీకు ఒకసారి అర్థం కాంటే ఇంకోసారి చూసి. రెండు కప్పులకి అరకప్పు చక్కెర, అరకప్పు నెయ్యి పడుతుంది. అంతే, మూడే ఇంగ్రీడియంట్స్, ఎక్కువ లేవు ఇంగ్రీడియంట్స్. సోంపు ఒక స్పూను మీకు నచ్చితే, లేకపోతే యాలకుల పొడి వేసుకోండి. అంతే అండి. నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చెడిపోకూడదు వంట. ఇవన్నీ స్వీట్స్ కొందరు చేసేకి భయపడతారు, ఈజీగా చేసుకోవచ్చండి మనం ఇంట్లో హైజీనిక్గా. పిల్లలు పెద్దలు అందరూ మనకి ఈవినింగ్ ఎప్పుడైనా స్నాక్ లాగా కూడా తినేకి ఇవి ఒకసారి మీరు ఇలా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఎప్పుడు మీ ఇంట్లో ఇలాగే చేయమంటారు, అంత బాగుంటాయి. ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఎవరు యూట్యూబ్లో ఇంత ఈజీగా చెప్పరు కూడా. నేను చూసినాను, చాలా నాకు ఫస్ట్లో అర్థమే కాలే, మళ్ళీ చేస్తూ చేస్తూ నేను ఐడియా చేసుకున్నాను. ఇలాగే చూడండి, ఇలా పిల్ల చిన్న పిల్లలు కూడా తినచ్చు, అంత బాగుంటాయి. ఇలా ఇన్ని అయినాయి నాకు ఈ రంగులో వస్తే చాలు మీకు. బాగా వేయించుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి. నెల రోజులైనా నిలువ ఉంటాయి. మీరు ఎక్కడైనా బయట టూరు అట్లా పోయేటప్పుడు కూడా చేసి పెట్టుకోవచ్చు. ముందే ఎప్పుడైనా కూడా చేసి పెట్టేసుకుంటే తీసుకొని పోవచ్చు. చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూ చూడండి. Thanks for watching.